5, 4, 3, 2, 1.
Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రశస్తమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈరోజు మరొక అంశం చేత నేను మీ ముందుకు వచ్చాను. దేవునితో కుటుంబం అనేటువంటి అంశం చేత కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాం. యోబు కుటుంబాన్ని మనము పరిశీలన చేసుకున్నట్లయితే యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం నుంచి 27వ వచనం వరకు ఉన్నటువంటి మాటలను మనం జాగ్రత్తగా గమనిస్తే కనుక ఇక్కడ యోబు కుటుంబం గురించి పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా రాసినటువంటి లేఖనం అంతా కూడా మనకు కనపడతా ఉంది. ఇక్కడ యోబు కనపడతా ఉన్నాడు, అలాగే యోబు యొక్క బిడ్డలు కనపడతా ఉన్నారు, అలాగే యోబు యొక్క స్థితిగతులన్నీ కూడా ఇక్కడ మనకు కనపడతా ఉంది. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనము పరిశీలన చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి నేను ఈ మాట చదువుతున్నాను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడినై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడు కూడా లేడు. దేవుని యందు భయభక్తులు కలిగి దైవికమైనటువంటి కార్యాలు, అలాగే దేవుని యందు శ్రద్ధ కలిగి భక్తి చేసినటువంటి యోబుని మనము కొంచెంసేపు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే యోబు ఏ విషయంలో కూడా తప్పిపోలేదని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఆఖరికి చాలా పరిస్థితులు సంభవించినా చాలా విషయాలు అక్కడ మనకు కనబడతా ఉన్నాయి. బిడ్డలు పోయినా, అలాగే ఆస్తిపాస్తులు పోయినా, అలాగే ఎటు చూసినా కూడా విషాదమైనటువంటి పరిస్థితులు కనపడినా ఎక్కడ కూడా తొణికిపోకుండా, ఎక్కడ కూడా జారిపోకుండా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు యోబు మనకు కనపడతా ఉన్నాడు. నేను ఒక 3 విషయాలను నీతో మేము పంచుకుంటున్నాం. జాగ్రత్తగా మనం గమనించినట్లయితే మొదటిగా యోబు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడనే విషయాన్ని మనకు కనపడతా ఉంది. చూడండి, అతను పిల్లల విషయమే చాలా శ్రద్ధ కలిగినటువంటి వాడు యోబు మనకు కనపడతాడు. ఇదే యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, 5వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగా చేస్తా ఉన్నాడు. మొదటిగా పిల్లల విషయమై చాలా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి యోబు కనపడతా ఉన్నాడు. ఈ అన్నల ఇళ్లల్లోనే ఈ అక్కలు కావచ్చు లేదా చెల్లెలు కావచ్చు, వాళ్ళు ఉండాలని యోబు ఆశపడతా ఉన్నాడు. చాలా కుటుంబాలు మనము పరిశీలన చేసినట్లయితే చాలామంది తల్లిదండ్రులు పిల్లల విషయమే శ్రద్ధ కలిగినటువంటి పరిస్థితులు కొంత మనకు కొరత కనపడతా ఉంటుంది, అలాగే లోటు కనపడతా ఉంటుంది, అలాగే వారిని ప్రేమించే విషయంలో భేదాభిప్రాయాలు మనకు కనపడుతుంటాయి. కానీ యోబు అలా కాదండి. యోబు చేసినటువంటి పని ఏంటంటే, వీళ్ళు విందులు చేసుకుంటా, వినోదాలు చేసుకుంటా, ప్రతిరోజు కూడా చాలా విచ్చలవిడిగా, ప్రతిరోజు కూడా చాలా పరిస్థితులు వాళ్ళు చేస్తామంటే, ఈ విషయాన్ని గమనించిన యోబు వారు దేవుని దూషించారేమో, లేకపోతే దేవుని యందు భక్తిని నిలపలేదేమో, లేకపోతే దేవునికి వాళ్ళు నమ్మకంగా ఉండలేదేమో అన్నటువంటి ఆలోచన గమనించి అరుణోదయముని లేచి వారి నిమిత్తము, అనగా ఒక్కొక్కరి నిమిత్తము బలిపీఠం మీద బలి నర్పిస్తా ఉంటున్నాడని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. చూడండి, తండ్రిగా పిల్లల విషయమే ఎంత శ్రద్ధ కలిగి పిల్లల కొరకు ఒక్కొక్కరి నిమిత్తం బలులు అర్పిస్తూ దేవుని విషయములో చాలా ఇష్టంగా కలిగినటువంటి వ్యక్తిగా యోబు మనకు కనబడతా ఉంటాడు. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు గమనిస్తే తోటి పిల్లవారితో అంచనా వేస్తూ, ఆ ఎదుటి పిల్లల వారి కంటే మా పిల్లలు తక్కువ వారేమో కాదు, మా పిల్లలు కూడా చాలా గొప్పగా ఉండాలని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. అంత మాత్రమే కాదండి, ఎంతైనా కానీ ఆ గొప్పల కొరకు కూడా మన పిల్లలను మనం హెచ్చిస్తూ ఉండేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు విందులకి వినోదాలకి చాలా ఆస్కారం కలిగినటువంటి పరిస్థితులు ఎక్కువగా కనపడతా ఉంటాయి. ఒకరిని చూసి ఒకరు హెచ్చించుకోవటం, ఒకరిని చూసి ఒకరు ఏంటంటే గొప్పగా ఉండటం కోసం, ఆడంబరాల కోసం, ఆనందాల కోసం, డంబాల కోసం తమ తమ పిల్లల విషయంలో ఇలాగా వదిలేసేటువంటి వారు తల్లిదండ్రులు కూడా లేకపోవచ్చు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యోబు అలా కాదు. యోబు పిల్లల విషయమే అరుణోదయం లేచి ఒక్కొక్కరి నిమిత్తం బలులు అర్పించేటువంటి విషయముగా కనపడతా ఉంటాం. ఎంతమంది తల్లిదండ్రులు పొద్దున పూట లేచి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారంటారు? ఎంతమంది తల్లిదండ్రులు అరుణోదయం లేచి బలిపీఠాల దగ్గర చేరి వారి కొరకు ప్రార్థన చేస్తున్నారంటారు? మీరు గమనించారా? మన పిల్లల కొరకు మనము పొద్దున్నే లేచి వారి కొరకు మనము నిత్యము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు భక్తి కలిగినటువంటి వారుగా ఉన్నప్పటికైనాను పిల్లలు భక్తిలో జారిపోతూ ఉన్నారు, వారు భక్తిలో పడిపోతూ ఉన్నారు. మీరు గమనించారో లేదో, చిన్నప్పుడు దేవుని మందిరానికి వెళ్ళిన పిల్లలు ఈరోజు యవన కాలంకి వచ్చేలేకే దేవుని సన్నిధిలో కనబడట్లేదు, దేవుని మందిరాలకు రావట్లేదు. దేవుడంటే భయం లేకుండా, దేవుడంటే భక్తి లేకుండా, ఆ దేవుడంటే ఇష్టానుసారంగా వాళ్ళు జీవించకుండా తమకిష్టాన్ని కలిగినట్లుగా వారు జీవించేటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ యోబు అలా కాదండి. పిల్లల విషయమే చాలా శ్రద్ధ కలిగి పిల్లల కొరకు ఎంతో బలిపీఠం దగ్గర చేరి ప్రార్థన ధూపాన్ని వేస్తూ వారు ఒక్కొక్కరి నిమిత్తం బలులు అర్పించే పరిస్థితి కనబడతా ఉంది. మనం కూడా మన పిల్లల విషయమై దేవుని బలిపీఠాల దగ్గర చేరి వారి కొరకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. యోబులో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే మంచిగా పిల్లల కొరకు బాధ్యత కలిగినటువంటి తండ్రిగా యోబు మనకు కనపడతాడు. రెండోదిగా మనం గమనించినట్లయితే బిడ్డలను గద్దించినటువంటి తండ్రిగా కూడా మనకు కనపడతా ఉంటాడు. ప్రియులారా, మనం కూడా మన పిల్లలను గద్దించేటువంటి వారముగా ఉంటున్నామా? ఏమంటే వారు ఏదైనా తప్పు చేసినా, లేకపోతే వారు ఏదైనా చేయరాని కార్యం వారు జరిగించినా, లేకపోతే దేవునికి విరోధంగా ఏదైనా మాట్లాడుతున్నా మనం మన పిల్లలను గద్దిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది తల్లిదండ్రులు గద్దించకుండా పిల్లలను అలాగే వదిలేస్తున్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చిన్నప్పుడే మనం వారిని గద్దించి ప్రభు భక్తిలో మనం పెంచకపోతే వారు పెద్దవారైన తర్వాత వారి ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి పరిస్థితులు వస్తాయి. మనం చాలామంది వ్యక్తులు మనం గమనించినట్లయితే పిల్లలు ఏం చేసినా కానీ పిల్లలు అలా మనం వదిలేస్తూ ఉంటాం, వాళ్ళని గద్దించం, వారిని బుద్ధి చెప్పం, వారికి కొన్ని విషయాలను మనం తెలియచేయం. చాలా వరకు గురువుల దగ్గర వదిలేస్తూ ఉంటాం, లేదా సేవకుల దగ్గర వదిలేస్తూ ఉంటాం. పోనీ వారైనా గద్దించి బుద్ధి చెప్పి వాళ్ళు అలా చేస్తున్నారంటే పైపచ్చి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పిల్లల్ని ఇలా చేస్తున్నారంట, అలా చేస్తున్నారంట అనేటువంటి మాటలు కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ యోబు పిల్లల విషయమై గద్దిస్తూ వారిని అరుణోదయంలో లేపి వారి కొరకు బలులు అర్పిస్తూ వారు కూడా ప్రభు వైపు ఉండాలని యోబు ఎంతైనా ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఇది దేవునితో ఉన్నటువంటి కుటుంబం అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని ప్రజలారా, మనం కూడా మన బిడ్డలను దేవునితో కలిసి ఉండేటువంటి కుటుంబంగా మనం పెంచాలి. ఈ తల్లిదండ్రులు మాత్రమే కాదు, బిడ్డలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, బిడ్డలు కూడా దేవుని యందు నమ్మకత్వాన్ని కలిగి, బిడ్డలు కూడా దైవికమైనటువంటి పరిస్థితులు మనం పెంచవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మన పిల్లలను దేవునిలో పెంచుదాం. దేవుని లోకమంతా చెప్పుకున్నట్లుగా వారిని మనం తీర్చిదిద్దుదాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord. అందరూ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నారు.